హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. ఈరోజు మాఘ పురాణం పదిహేడవ రోజు ఫ్రెండ్స్. మరి పురాణము బిగినింగ్లోనే చెప్పారు కదా ఫ్రెండ్స్, స్నానాలు, మాఘమాస యొక్క ఆచారాలు, మళ్ళీ అలాగే ధ్యానాలు, దానాలు. ముఖ్యంగా స్నానాలు చాలా ఇంపార్టెంట్ కదా ఫ్రెండ్స్. అందుకనే ఎంతో నదీ తీరాల్లో చాలామంది వెళ్ళి స్నానాలు కూడా చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం శంకరుడు యముని మూర్చిల్ల చేయుట అనే దానిది చాప్టర్ ఫ్రెండ్స్. మార్కండేయుడు సత్యలోకంన బ్రహ్మచేతయు మునుల వలనను అనుమతి పొంది స్వగృహమునకు అరుదెంచిన తరువాత జరిగినదంతా తల్లిదండ్రులకు కెరిగింప వారు ఆనందించిరి. అప్పటికీ కుమారుని ఆయువు పూర్తియగుచున్నందున పుత్రశోకము తప్పదని దుఃఖింపసాగిరి. సత్యలోకానికి పోయి మరీ తిరిగి మార్కండేయుడు తల్లిదండ్రుల దగ్గరికి పోయినారు. ఆయువు పూర్తి అవుతా ఉందని తల్లిదండ్రులు చాలా బాధపడుతూ ఉన్నారనమాట. ఆ దంపతులు గౌరీశంకుల శంకరుల నాత్మలో దలంచి, మదాని మృత్యుంజయులారా, మాకీ అకారణ పుత్ర వియోగము ప్రాప్తించుటకు మేము జన్మ జన్మాంతరములందేమియు ఇతరులకు అపకారము చేయలేదు, పరధనము పరదానము వాంఛింపలేదు. వేళకాని వేళయందు ఇంటికి వచ్చిన అతిథి అభాగ్ అభ్యాగతుల స్నేమి ఎవరిని నిరాకరింపలేదంటే వాళ్ళని నిరాదరించలేదు, అందరినీ ఆదరించాము. మాకంటే ఉన్నత దశల యందు ఉన్న వారిని చూచి ద్రోహం తలపలేదు. యతులకు బ్రాహ్మణులను పెద్దలను విమర్శించుట గాని నిందించుట గాని చేయలేదు. తల్లి బిడ్డలను గాని సతీపతులను గాని ఎడబాపను లేదు. చేయరాని పనులు ఏమీయూ చేయలేదు. మాకిట్టి విచారము కలిగింద కలిగించినది ఎందులకు స్వామి అని విలపించుచుండిరి. అంటే మేము ఎవరినీ అవమానించలేదు, ఏ దానాలు అంటే ఎవరిని పర పరధనము వాళ్ళని ఆ ధనాన్ని కూడా ఆశించలేదు, ఇతరులకు మోసం చేయలేదు, ఎందుకు మాకి దుఃఖము అని చాలా బాధపడుతూ ఉన్నారనమాట అని దేవుణ్ణి తలుచుకొని మార్కండేయుడు అరుదించి, జననీ జనకులారా, మీరెందులకు అంత చింతించుచుంటిరి అని అడుగా మరుద్వతి మృకండులు తనయుని దరితేర్చుకొని, నాయనా, నీ వలననే మాకీ విచారము. నీకు ఇప్పటికీ పదునైదేండ్లు మీద ఆరు నెలలు జరిగినవి. అంటే పదిహేను సంవత్సరాలు ఆరు నెలలు వయసు నిండింది. ఇంకొక ఆరు మాసములలో నీవు ఈ లోకము బాయునుంటివి. నిన్ను బోలు సత్పుత్రుని బాసి ఏ తల్లిదండ్రులైనా జీవింపగలరా?
నీవే లేకపోయినప్పుడు మాకింక ఈ లోకము మాత్రము ఎందులకు అని వాపోవుచుండ కుమారుడు మనోధైర్యము కలిగి, పూజ్యులారా, దుఃఖింపవలదు. శంకరవరమున జన్మించిన నాకు పూర్ణాయువు సిద్ధింపగలదు. మీరు బాధపడకండి, శంకరుని దయ వలన పుట్టాను, నాకు పూర్ణాయువు ఉంటుంది అని చెప్తూ ఉన్నాడు. సత్యలోకమున బ్రహ్మదేవుడు నన్ను కోటిపల్లి క్షేత్రమునకు పోయి సిద్ధి జపార్త ప్రార్థించి పూర్ణాయువును పొంది వచ్చెదనని నన్ను దీవింపుడు అనెను. కోటిపల్లికి పోయి అతన్ని అలా అక్కడ జపాదులు అవన్నీ ప్రార్థించి రమ్మని దీవించాడు అని చెప్పాడనమాట. మృకండు అప్పుడు, కుమార, బ్రహ్మదేవుని వాక్యము వ్యర్థము కాదు. నీ సంకల్పము నిఖిల శుభప్రదము. మా ఆనందము కొరకు నీవు అకాల మృత్యువును జయించుటకు ఆ హరసేవ ఒక్కటియే సాధనముగాన మేమును నిన్ను గోమతీ నదీ తీరమున కలుప సమ్మతించుచుంటిమి. జగద్రక్షుడైన రాజరాజేశ్వరి సమేత సోమలింగేశ్వర స్వామి ప్రభావము అనన్య సామాన్యము. నీ భక్తపాలకుని నమ్మించి తప్పక విజయము నొందెదవు. నీవు కూడా గోమతి నదీ తీరమునకు వెళ్ళాలి అని మేము కూడా అనుకున్నాము. అక్కడ రాజరాజేశ్వరి సోమలింగేశ్వర స్వామి ప్రభావం ఎంతో గొప్పది అని చెప్పారు. శివుని శక్తి సామర్థ్యములు సామాన్యములు కావు. శ్వేతకేతుడను వానిని మున్ను యమపాశము నుండి తప్పించిన సోమేశ్వరుడే నేడు నీకు పూర్ణాయుష్యును ప్రసాదింపగలడు. అంటే శ్వేతకేతుని యమపాశం నుండి తప్పించాడు, మరి నీకు కూడా ఆ రాజరా ఆ సోమేశ్వరుడు నీకు కూడా పూర్ణ ఆయువుని ఇస్తాడు, పూర్ణాయుష్యుని ఇస్తాడు అని చెప్తూ ఉన్నారు. ఆ మహనీయుడు క్షీరసాగర మదన కాలమున హాలాహలమును భక్షించి బోనములను సంరక్షించెను. జనార్దనునితో కూడి దుర్మార్గుడైన జలంధరుని సంహరించెను. మన్మథుని తన కంటి మంటచే భస్మము చేసెను. అట్టివాని అనుగ్రహము సంపాదించిన సంకల్పము సిద్ధించుట నిశ్చయము. కావున నీవు సోమేశ్వరుని ప్రార్థింపుము అని చెప్పి ఆశీర్వదించరు. అతను సోమేశ్వరుడు ఎంతో మందిని కాపాడాడు, హాలాహలాన్ని కూడా మింగాడు క్షీరసాగర మదన టైంలో. నీవు పోయి సోమేశ్వరుని ప్రార్థింపు అని చెప్పారు. మునులారా, జల జలంధరుడు ఎవరు, ఏమి చేసెనని ఆలోచించుచుంటిరా అంటే మనకు క్వశ్చన్ వేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. హిరణ్యకశిపుని సునుమడు ఎటులనిన హిరణ్యకశిపుని కొడుకులలో పదవ వాని పేరు అగ్నిదుహ్యుడు. అతని కుమారుడు నూకరుడు. నూకరుడు ఘోర తపమున విధాతను మెప్పించి ఎవరి చేత ఏ ఆయుధము చేత చావనని వరమును పొంది లోకకంఠముగా ప్రవర్తించుచుండగా తుదకు హరిహరుల గూడా హింసించబోయెను. అంటే అతను చావు లేదకుండా తెచ్చుకున్నాడు, కానీ అంతా లోకాన్నంతా బాధపెడుతూ ఉంటే హరిహరులను కూడా చివరికి హింసించినాడు. ఆ సమయమున శివకేశవులు భయపడి పారిపోయి మానస సరోవర సరోవరమున దివ్యతపము చేయగా శంకరుని చేతికి చక్రమును, నారాయణుని చేతికి శూలము వచ్చినవి. అంతవారు ఇరువుర్ను వారి చేతుల గల ఆయుధములు మార్చుకొని మాయోపాయమున సమయము చూచి జలంధరుని సంహరించిరి. అప్పటి నుండియే హరిచక్రియు శివుడు శూలియు అనిరి. అప్పటి నుంచే వాళ్ళకి హరి అంటే విష్ణువుకి చక్రియు అని, శివునికి శూలియు అని కూడా పేర్లు వచ్చినాయన్నమాట. కావున పార్వతీ రమణుని నమ్మిన వారిని ఏ ఆపదలు రావు, పోయి రమ్మనిరి. మాతాపితల వద్ద సెలవు గైకొని రయిన సిద్ధి జనార్దన క్షేత్రమునకు పోయి దక్షిణ ప్రదేశముననున్న బ్రహ్మ మధ్యములో చోటున యొక్క శివలింగమును ప్రతిష్ఠించెను. మాతాపితలను సెలవు తీసుకొని పోయాడనమాట. పోయి ఆ క్షేత్రాన దక్షిణ ప్రదేశమును శివలింగాన్ని ప్రతిష్ఠించినాడు. నిత్యము నియమము తప్పక ఆ ముని తను నాలుగవ జామునందే మేల్కొనుచు స్నాన సంధ్యాది వైదిక క్రియలయందు నిర్లక్ష్యము చేయక లింగాభిషేకములను నెరవేర్పిన అనంతరమున సిద్ధి జనార్దన క్షేత్రమునకు పోయి ఫలపుష్పాదులచే త్రికాలముల యందును సోమేశ్వరుని ఆరాధించుచుండెను. ఈ సిద్ధి జనార్దన అనే అతను అలా చేస్తూ ఉన్నాడనమాట. ఇది ఇటులుండా విధాత కైలాసమునకెరిగి నందివాహనునితో, ఇందుధర, నీవు దక్షిణమూర్తివి, ఈశ్వరుడవు, మహేశ్వరుడవు అయిన నిన్ను నేను అర్థించుచున్నాను. నీవు మృకండునకు కిడిన షోడశ వర్ష జీవిత రహస్యము తెలియక నేను దీర్ఘాయుష్మన్ దీర్ఘాయుష్మంతుడు కమ్మని దీవించినాను. అయ్యది ప్రమాదవశమున జరిగినది కాని వేరొకటి కాదు. ప్రపంచమున బ్రహ్మవాక్కునకు తిరుగు తిరుగు వచ్చనను దుర్యశము రాకుండా మార్కండేయుని సంరక్షించి భక్తజన వాత్సల్యమును ప్రదర్శింపుము అని ప్రార్థింపగా, అంటే నంది ఇవన్నీ చెప్తూ ఉన్నాడు. నువ్వు తప్పకుండా నేను ఇలా పొరపాటున ఆశీర్వదించినాను, కానీ నువ్వు దాన్ని నువ్వే తప్పకుండా అతనికి పూర్ణాయుష్షు ఇచ్చి రక్షించు, చెడ్డ పేరు తేవకు అని చెప్తూ ఉన్నాడు. అంటే బ్రహ్మవాక్కు ప్రప తిరుగులేదు అని చెప్తూ ఉన్నాడు అనమాట. అని ప్రార్థింపగా కైలాసవాసుడు మీ అభీష్టము నెరవేరును అని బ్రహ్మాదులను తెలిపి తెలిపి వారల పంపినంతటా భూలోకమున మరుద్వతీ పుత్రుడనరించుచున్న శివపూజలకు ఆనందించుచుండెను. వాళ్ళందరినీ పంపేశాడు సరే అని. ఇక్కడ ఈ మరుద్వతి పుత్రుడు చేస్తున్న శివ పూజకి చాలా ఆనందించాడనమాట. అంతటా మాఘశుద్ధ పంచమి నాడు యమధర్మరాజు భృత్యులను రావించి, ఓరి, నేటితో మార్కండేయుని జీవితము పూర్తి అయినది, మీరిదే పోయి వాని ప్రాణములు గొనితెండు అని ఆజ్ఞాపించిన ఆ యమకింకరులు సిద్ధి జనార్దన క్షేత్రమున పూజార్థము అంటే పూలు అంటే పూజ కోసం పూలు కోయుచున్న మార్కండేయుని పట్టుకున్నారనమాట. పాపలే పాపమే లేని పుణ్యమూర్తి కాన మార్కండేయుని కనులను ఆ యమదూతలు కనిపించినందున భీతి చేత అంటే చాలా భీతి చేతనులై బిరబిర ఆ యమలోకమునకు పోయి శంభో శంకర మహాదేవ అనుచు శివుని ధ్యానించుచుండ కింకరులను లోనికి జూ చూచిరి. కానీ భైరవుడు భయంకరముగా నిద్రించుటచే వారు భీతి చెంది తిరిగిపోయి యమునితో చెప్పుకొనిరి. అంటే అక్కడ భయంకరంగా అతను ఏదీ తప్పులు చేయలేదు. దాంతో శంభో శివశంకరాన్ని ప్రార్థిస్తూ ఉంటే అతన్ని చూసి భయపడి యమకింకర్ల దగ్గరికి అంటే యముడి దగ్గరికి వెళ్ళారు వీళ్ళు యమకింకర్లు. నాడు మాఘశుద్ధ సప్తమి నాడు వచ్చు రథసప్తమి పర్వదినమున పర్వదినములు ఆరోగ్యమును ఐశ్వర్యమును అభీష్టములనిచ్చు నా సూర్య జయంతి శుభదినమున ప్రేతనాథుడు మాఘ స్నానాదివ్రత నియమములను పాటించి హరిహరుల పూజించి తండ్రియగు భాస్కరుని సేవించెను. తరువాత మహిషమునెక్కి పారయును గదయును ధరించి త్వరితముగా కోటిపల్లి క్షేత్రమందు మార్కండేయుడు శివుని ఆరాధించుచున్న కోవెల వద్దకు వచ్చి, ఓయి బాలక, నీవు నా లోకమునకు రావాల్సిన గడువు దాటి ఇప్పటికీ రెండు దినములు జరిగినవి. ఇక పడయిరాదు. నీ పుణ్యఫలమును అనుసరించి నిన్ను పంపదగిన ఉత్తమ లోకానకు తగు మర్యాదలతో నేను నా లోకము నుండి పంపవలయునుగాన ముందు నీవు దేవతాలయమును వీడి వెలుపలకు రమ్ము అని పిలిచెను. అంటే నువ్వు ఇప్పటికే రెండు రోజులైంది ఇలా చేయడము ఇది కాదు, నేను నిన్ను అంటే నీ పుణ్యాన్ని బట్టి ఉత్తమ లోకాలకి పంపుతాను రమ్ము అని చెప్తున్నాడు. ఆ దేవాలయాన్ని వీడి బయటికి రా. ఓ యమధర్మరాజా, నేడు మహోత్కృష్టమైన రథసప్తమి పర్వదినము గదా. నేడు సోమలింగేశ్వర స్వామిని త్రికరణశుద్ధిగా నేను పూజించుచుంటిని. నా మాటలందు అమృ అసత్యము లేదు. నాకు ఈ రాజరాజేశ్వరి సోమేశ్వరుడు దర్శనమియ్యగలడు. కావున ఇంచుక తడువు ఆగవలేను, నువ్వు కొంచెం సేపు ఆగాలి, అతను నాకు దర్శనమిస్తాడు, ఈరోజు రథసప్తమి అని చెప్తూ ఉన్నారు అని సమాధానము తెలిపాను. అంత యముడు, బాలుడా, నీ కొరకు నేను కాచుకొని ఉండు వాడను. ఎప్పుడు చేయవలసిన పనులు అప్పుడే చేయవలయను, కానీ కాలము పొడిగింపరాదు.
నేను కాచుకొని ఉంటాను కానీ ఎప్పుడు చేసే పని అప్పుడు చేయాలి అంటూ ఉన్నారు. నీకు మరణమే సిద్ధించి ఉన్న హరిహర బ్రహ్మాదులు అడ్డగించలేరు. బ్రతుకగల దినములున్న యమపాశమును తప్పించుకొనగలవు. అంటే నీకు బ్రతికే ఇది ఉంటే యమపాశాన్ని తప్పించుకుంటావు, చావుంటే మాత్రము ఎవరు నిన్ను హరిహర బ్రహ్మాదులు కూడా కాపాడలేరు అంటున్నాడు. లెక్కకు మించిన ఇంద్రాదులచే నేను ఆ లోకమునకు గొనిపోవుచుంటిని, నీవు రాక తప్పదు. సముద్రమునందలి ఇసుక రేణువులైన లెక్కింపగలవు కాని లోకమునకు వచ్చిన ప్రాణి సముదాయమును లెక్కింప జాలము అనుచు పాశము మార్కండేయుని కంఠమున వేసి లా లాగజొచ్చెను. మునికుమారుడు లింగమును ఆరాధించుననే యమధర్మరాజా, పాలలోచనుడు సామాన్యుడు కాదు. శివుని పూజించు సమయమున నీవే ప్రాణినైనా తీసుకొని పోజాలవు. అంటే శివుని పూజించే సమయమున నీవు నన్ను తీసుకొని పోలేవు. నేనైనను చేయుచున్న శంకర్ని ధ్యానమునకు భంగము చేయవలదంటివి గాన నీవు ధన్యు ధన్యరూపుండవు కాలేదు అని పలుకుచనే హరిహర శంభో మహాదేవ అనుచు పశుపతిని ఆరాధించుచుండా ప్రేతపతి మరింత దోషమున మండిపడి పాశమును మరింత బలవంతముగా లాగెను. మార్కండేయుడు అంతట సోమలింగేశ్వరా సోమలింగేశ్వరా అని లింగమును ఆలింగనము చేసుకొన యముడు అని ఆవేశమున ఆ లింగమునకు కూడా పాశము తగిలించి గట్టిగా లాగునంతలో భువనములు బ్రద్దలగునట్లు ధ్వనులు పుట్టినవి. చూడండి, అతనికి అది పాశాన్ని శివునికి తగిన వెంటనే ఆ భువనలోకాలు అన్నీ ఏమైంది, చాలా ధ్వని పుట్టిందనమాట. ప్రళయకాల రుద్రమూర్తి ఆ లింగము నుండి ఉద్భవించెను. గజసర్పము ధరించియు డమర శూల శంఖముల దాల్చియు మేరు పర్వతమునకు సరి అయిన ఉన్నతాకారము కలిగియు ఉమాసహితము సాక్షాత్కరించిన ఆ శంకరుడు మార్కండేయుని హస్తమస్తక సంయోగం చేసి వత్స భయపడకుము, అంటే అతన్ని తల మీద నిమిరి నిన్ను రక్షింపవచ్చి తిని అని పలుకుచు యముని చూచి, ఓయి దుర్మదాంధుడా, నా సమక్షమున ఉన్న భక్తునిట నిర్భయముగా నిర్బంధించెదవా నిర్బంధించెదవా అని కోపోద్దీపితం అయి నడమకాలిచే దన్నగా నా వామపాద తాండమున యముడు మూర్చిల్లెను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చక్కగా మనము కథాశ్రవణం చేశాము. కథాశ్రవణం చేసిన వెంటనే మనకు అంటే మాఘమాసం కథ విన్నా కూడా మాఘమాసం చేసిన నియమాలు అన్న ఆచరించిన పుణ్యము లభిస్తుంది అని అంటారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చక్కగా మరి ధ్యానం ఎలా చేయాలో తెలుసుకుందాం. సుఖస్థిరాసనములో కింద కూర్చోండి ఫ్రెండ్స్, లేకపోతే పైన కూర్చున్న వాళ్ళు కాళ్ళు రెండు క్రాస్ చేసుకోండి. మరి వేళ్లలో వేళ్ళు పెట్టుకోండి. అద్దాలుంటే పక్కన పెట్టేయండి కళ్ళకు. కళ్ళు రెండు సుతారంగా మూసుకోండి. మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. చక్కగా మనము మనము ఆ శ్వాసను గమనిస్తూ ఉంటే మనలోని నిశ్శబ్ద స్థితికి చేరుకుంటాం ఫ్రెండ్స్. అదే ధ్యాన స్థితి, అదే మోక్షము friends. Thank you. Hi friends, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu.